అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomecookingTeluguకి స్వాగతం. నాన్ వెజిటేరియన్స్లో చికెన్ అంటే చాలా మందికి ఇష్టం. ఇవాళ మనం రెండు రకాల చికెన్ మసాలా రెసిపీస్ చూడబోతున్నాం. ఇది సైడ్ డిష్గా అన్నిటికీ పెట్టుకుని తినచ్చు. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
చికెన్ని చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఉల్లిపాయలను సన్నగా పొడవగా తరగాలి. అలాగే కొత్తిమీరని చిన్నగా తరిగి పెడుతున్నాను. ఇప్పుడు మసాలా పొడి చేయడానికి ఒక ప్యాన్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ గసగసాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్లు మిరియాలు, పది ఎండుమిరపకాయలు వేసి నూనె లేకుండా వేయించుకోవాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచి సువాసన వచ్చేంత వరకు ఐదు నిమిషాల పాటు వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టి ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు తురిమిన పచ్చి కొబ్బరిని వేస్తున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే అదైనా వాడుకోవచ్చు. కొబ్బరి రంగు మారేంత వరకు నూనె లేకుండా వేయించుకోవాలి. ఇప్పుడు అన్నిటినీ పక్కనుంచి చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీలోకి వేసి పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇందులో కొన్ని కరివేపాకులు, పొడవగా తరిగిన రెండు పెద్ద ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వేయించిన తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. దీనిలో మూడు వందల యాభై గ్రాములు చికెన్ ముక్కల్ని వేస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి చికెన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే చికెన్ రంగు మారింది కాబట్టి దీనిలో ఇప్పుడు ఐదు టీ స్పూన్లు మనం ఇందాక పట్టి పెట్టుకున్న మసాలా పొడిని వేస్తున్నాను. ఈ మసాలా పొడి మొత్తం చికెన్కి బాగా పట్టేట్టుగా కలుపుకోవాలి. ఇందులో అరకప్పు నీళ్లు పోసి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి చికెన్ని పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలి. పావు గంట తర్వాత చూస్తే చికెన్ ఉడికి చక్కగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, తరిగిన తాజా కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇప్పుడు Telangana chicken రెడీ అయినట్టే. దీన్ని వేడిగా అన్నంలో కానీ సాంబార్లో కానీ సర్వ్ చేసుకోవచ్చు.
Chicken ghee roast చేయడానికి ముందుగా చికెన్ని మ్యారినేట్ చేయాలి. ఈ రెసిపీ కోసం నేను ఒక కిలో బోన్ ఉన్న ఫ్రెష్ చికెన్ని తీసుకుంటున్నాను. దీన్ని ఒక బౌల్లో వేసి ఇందులో ఒక నిమ్మకాయ రసం వేయాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ పెరుగు, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా బాగా కలపాలి. ఈ మసాలా మొత్తం చికెన్ ముక్కలకి బాగా పట్టేట్టు చేతితో కలపాలి. దీన్ని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. మసాలా పేస్ట్ చేయడానికి నేను ఒక ప్యాన్లో పది బ్యాద్గే ఎండుమిరపకాయలని వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సోంపు గింజలు, ఒక టీ స్పూన్ మిరియాలు, కొన్ని మెంతులు వేసి మంచి అరోమా వచ్చేంత వరకు నూనె లేకుండా ఇలా వేయించాలి. ఈ చల్లారిన పదార్థాలు అన్నిటినీ ఒక మిక్సీలో వేసిన తర్వాత ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేస్తున్నాను. తర్వాత నీళ్లల్లో నానబెట్టిన కొంచెం చింతపండుని కూడా ఇందులో వేస్తున్నాను. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి ఇదంతా మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, మసాలా పేస్ట్ తయారైనట్టే. ఈ కన్సిస్టెన్సీలో రావడానికి మీరు సరిపడ నీళ్లు పోస్తే సరిపోతుంది. Chicken ghee roast చేయడానికి ఒక వెడల్పాంటి కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. పేర్లో ఉన్నట్టే chicken ghee roast కోసం కొద్దిగా నెయ్యి ఎక్కువ వాడుకోవాలి. అప్పుడే నెయ్యి ఫ్లేవర్ బాగా వస్తుంది. అలాగే ఇందులో నెయ్యి తప్ప ఇంకేమీ వాడకూడదు. ఇందులో నేను మ్యారినేట్ చేసిన చికెన్ని వేస్తున్నాను. పొయ్యిని హై ఫ్లేమ్లో ఉంచి చికెన్ని ఒక పది నిమిషాలు వేయించాలి. పది నిమిషాల తర్వాత చికెన్ ముక్కలన్నిటినీ ప్యాన్లో నుంచి బయటకు తీసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. చికెన్ని తీసిన తర్వాత మిగిలిన ఈ చికెన్ స్టాక్ని సుమారుగా ఒక నిమిషం పాటు మరిగించాలి. ఆ తర్వాత ఇందులో రుబ్బుకున్న మసాలా పేస్ట్ని వేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత మంచి రంగులో ఉందో. మిక్సీలో ఉన్న పేస్ట్ తీయడానికి నేను కొన్ని నీళ్లు పోసి వాటిని కూడా ప్యాన్లో వేస్తున్నాను. మసాలా మొత్తం వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలపాలి.
దీన్ని కనీసం ఐదు నుంచి పది నిమిషాలు ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత ఇందులో నేను రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. మీరు చూస్తే ముందు వేసిన నెయ్యిని మొత్తం మసాలా బాగా అబ్జర్బ్ చేసింది. అందుకే ఇంకో కొంచెం నెయ్యి వేసి మళ్ళీ ఐదు నిమిషాలు ఉడికించాలి. చూస్తున్నారు కదా, మసాలా చాలా థిక్గా అయ్యి నెయ్యి కూడా పైకి తేలుతుంది. ఈ పాయింట్లో నేను రెండు టీ స్పూన్ల అంత బెల్లాన్ని ఇందులో వేస్తున్నాను. దీన్ని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. బెల్లం వేయడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. మసాలాతో కలిపి వీటిని వేయించాలి. ఈ మసాలా అంతా మనకి రెగ్యులర్గా దొరికే పదార్థాల్లోనే చేసుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం చాలా రిచ్గా ఉంటుంది. ఇందులో నేను ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి దీన్ని ఇంకొక పదిహేను ఇరవై నిమిషాల పాటు వేయించాలి. చివరిగా నేను ఇందులో ఫ్రెష్ కరివేపాకుల్ని వేస్తున్నాను. అంతే, చాలా టేస్టీగా ఉండే chicken ghee roast తయారైనట్టే.
రెండు బ్రహ్మాండమైన చికెన్ మసాలా రెసిపీస్ చూశారు. రెండు మంచి ఫ్లేవర్ఫుల్గా చాలా రుచిగా ఉంటాయి. సో తప్పకుండా వీటిని ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.